ఈరోజు నిజామాబాద్ పట్టణంలో మార్కెట్ అసోసియేషన్ ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా చేసిన సోదరుడు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ధర్మపురి అరవింద్ గారికి, మిగతా నా సహచర ఎమ్మెల్యే సువర్ణ గారికి, మిగతా నా మిత్రుడు సోదర సమానుడు దినేష్, మిగతా వర్తక అసోసియేషన్ సభ్యులందరికీ నా యొక్క సత్యక నమస్కారాలు. ఈరోజు మార్కెట్ అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా అనుభవం ఉంది మార్కెట్తో. చిన్నప్పుడు రావటము, రైతు కుటుంబం నుంచి వచ్చాం కాబట్టి పసుపు అంటే ఏంది, పసుపు బోర్డు అంటే ఏంది, పసుపు తగ్గితే ఏం చేయాలా, పసుపు ఉడకబెడితే ఏం చేయాలా, పసుపు ఎండ పెడితే ఏం చేయాలా, ఎండలో ఎండిన కుటుంబాలు మాయి కాబట్టి, వర్షంలో తడిసిన కుటుంబాలు మాయి కాబట్టి ఎన్నో ఏళ్ల కల పసుపుకు ఒక ఈ నిజామాబాద్ ప్రాంతంలో, తెలంగాణ మొత్తంలో నిజామాబాద్కున్న ఏకైక వాణిజ్య పంట, ఏకైక కమర్షియల్ క్రాప్ టర్మరిక్ ఉంది. వరంగల్కు రెడ్ చిల్లీ ఉంది, పత్తి ఉంది, టర్మరిక్ ఉంది. ఖమ్మంకు టర్మరిక్ ఉంది, రెడ్ చిల్లీ ఉంది, ఇంకా మిగతా పంటలు. నిజామాబాద్కు ప్రధాన వాణిజ్య పంట ఈ పసుపు. ఈ రకరకాల వేస్టేజ్ కానీ, సరైన అధిక దిగుబడులు రాకపోవడం కానీ, లేకపోతే బోర్డు లేనందువల్ల మార్కెట్ స్టేబుల్ ఉండకపోవడం కానీ, సుమారు మా కుటుంబాలు, మాకు తెలిసిన రైతు కుటుంబాలు అంటే బాల్కొండ నియోజకవర్గం కావచ్చు, ఆర్మూర్ కావచ్చు, జగిత్యాల కావచ్చు, చిన్నప్పటి నుంచి రకరకాల ధర్నాలు, సమస్యలు. మేము చిన్నవాళ్ళం కానీ ఏదో మాకు అన్యాయం జరుగుతుంది, న్యాయం చేసేవాడు లేడు అనే ఒక భావన ఉండేది మాకు. మేము రాజకీయాల్లో రావడానికి అట్లాంటి సంఘటనలు కూడా కొద్ది కారణమైనవి. అంటే రైతులు పట్టించుకునే నాయకులు ఉన్నా కానీ ఆ నాయకులను పట్టించుకునే వ్యవస్థలు లేవని. మేము రాజకీయాలకు వచ్చిన తర్వాత సోదరుడు ధర్మపురి అరవింద్ గారు కూడా, వైసాబ్ మనము ఇక్కడ ఉన్న ప్రధాన సమస్య మీకు అందరికీ తెలుసు, మీరు కూడా ప్రజలకు వాగ్దానం చేశారు. అంటే ఎంత కష్టపడ్డాడో ప్రత్యక్షంగా మాకు తెలుసు. అదేదో ఎక్కని గడపలేదు, మొక్కని దేవుడు లేదన్నట్లు ఢిల్లీలో ప్రతి ఒక్క మంత్రి దగ్గరికి వెళ్ళి మా తెలంగాణకు ఈ 4 జిల్లాలకు ఒక ప్రధాన పంట అయిన ఈ పసుపు బోర్డు గురించి చాలా ప్రయత్నం చేసి చివరికి అది సాధించడం జరిగింది. మీ అందరి కృషి వల్ల. ఇక ముందు అంటే ఇప్పుడు ధర పర్వాలేదు, సుమారు 10,000 నుంచి 12,000 ఆ రకంగా ఉంది. అంటే మాకు తెలుసు ఒక ఎకరానికి సుమారు 18 నుంచి 25 క్వింటాలు వస్తుంది మంచి పంట క్రాప్ వస్తే. దానివల్ల కొద్దిగా ఖర్చులు తగ్గించుకొని ఒక పద్ధతి గల అంటే ఒక సరసమైన పర్వాలేదు ఆదాయం రైతు తగ్గుతుంది. కానీ మా ప్రయత్నము, ఎంపీ గారి ప్రయత్నం ఏంటంటే ఈ బోర్డుతో పాటు సుమారు ఈ 10,000 12,000 నుంచి 20,000 థౌజండ్స్ క్రాస్ చేయాలి మేము. ఎందుకంటే మేము పడ్డ శ్రమకు భవిష్యత్ తరాలు, రైతులు ఎప్పుడైతే రైతు వ్యవసాయాన్ని మర్చిపోతున్నాడో ఒకవైపు మళ్ళీ వ్యవసాయం వైపు మలపాలి. రెండోది ఈ ఇక్కడున్న వ్యాపారులకు కూడా కొంత సరైన విధానాలు, మార్కెటింగ్ లో ఫెసిలిటీస్, ఎక్స్పోర్ట్ ఫెసిలిటీస్ అంటే జీరో యాక్సెస్ ఫ్రీ అంటే ఎటువంటి అంశాలు లేకుండా విదేశాలకు ఎగుమతి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ పసుపు బోర్డు ద్వారా ఒక యూనివర్సల్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేస్తున్నాం. లక్కంపల్లి లాంటి సెజ్లో ఇంకా పసుపు ఆధారిత పరిశ్రమలు, ఒకవైపు రైతుకు ఇంకా మంచి గిట్టుబాటు ధర, వ్యాపారులకు ఒక యూనివర్సల్లీ క్లియరెన్స్ ప్లాట్ఫామ్స్, డైరెక్ట్ జనరల్ పాయింట్ ద్వారా, ఇంకా వాల్యూ యాడెడ్ ఇండస్ట్రీస్ వల్ల యువకులకు, ఇక్కడ స్థానికులకు ఉద్యోగాలు, ఇవన్నీ రకాలుగా ఈ పసుపు బోర్డు ఈ నిజామాబాద్ జిల్లాకే కాకుండా పక్కన ఉన్న జగిత్యాల నిర్మల్ జిల్లా కూడా ఒక వరం లాంటిది. ఇది వివిధ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సుల వల్ల సోదరుడు ధర్మపురి అర్వింద్ గారు మనకు తీసుకొచ్చిన ఒక గొప్ప వరం ఈ ప్రాంతానికి. కాబట్టి ఇదందరూ దృష్టిలో పెట్టుకొని దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, రాను రాను దాన్ని ఇంకా అభివృద్ధి చేసుకోవాలి ఆ బోర్డు ద్వారా అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.